శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజైతే కొత్తిమీర నువ్వు పప్పు పచ్చడి చేస్తానండి. చాలా బాగుంటుంది కొత్తిమీర. మరి నువ్వు పప్పుతో చేసుకుంటే చాలా మంచిది, బలం, మరి చాలా బాగుంటుంది కూడా. ఇప్పుడైతే ఈ కళాయిలో రెండు స్పూన్లు ధనియాలు, రెండు రెండు స్పూన్లు జీలకర్ర, ఒక పన్నెండు పచ్చిమిర్చి, ఒక వెల్లుల్లిపాయ రెమ్మలు తీసుకుని చితగ్గొట్టేసి ఇంతవరకు అయితే ఇలా అయిపోయాయి. ఇప్పుడు మరి నువ్వు పప్పు అన్నాను కదా, నువ్వు పప్పు కూడా వేసేస్తున్నానండి. చక్కగా మాకు నెంబర్ వన్ నువ్వు పప్పు మరి లభిస్తుంది. చక్కగా తెల్లగా మొగ్గలాగా, ఇందులో కొంచెం కూడా ఏమో నలకంటే ఉండదండి, చాలా బాగుంటుంది. ఇది చక్కగా వేగిన తర్వాత మళ్ళీ చూపిస్తాను మీకు. పక్కనలాగా నెయ్యి కాసేసానండి. ఆదివారం కాసుకుంటే అదృష్టం కలుగుతుందని పెద్దలు చెప్పగా నేను వినక చేయటం జరుగుతుంది. చక్కగా నెయ్యి అయితే కాగిపోయిందండి. చల్లారిన తర్వాత వడకపెట్టుకోవడమే. ఇలాగాలి పప్పు ఎగుతుంది కదా, మరి ఇంకా చెప్పవలసినవి ఉన్నాయి. ఇదిగోనండి కొత్తిమీర నువ్వు పప్పు పచ్చడి ఎలా చేస్తాను అనుకుంటున్నారు కదా, ఒక పెద్ద కట్ట ఇది కొత్తిమీర చక్కగా కొంచెం నూనె వేసి ఇలా మగ్గించేసాను. దానికి సరిపడే ఉప్పు కూడా ఇక్కడ పెట్టుకున్నాను. అలానే చింతకాయ పులుపు వేస్తానండి. కొంచెం చింతకాయలు ఉడికించాను. మరి మనం ఇలా పచ్చడి చేసేటప్పుడు మరి మిక్సీ తిరగదు, గట్టిగా ఉంటుంది. మనకు కావలసినంత లూజుగా పచ్చడి చేసుకోవాలి కదా, అప్పుడు వాటర్ వేస్తూ ఉంటాం కదా. వాటర్కి బదులు చింతకాయలు ఉడికించుకుని పక్కన పెట్టుకున్నాను. ఇది రసం తీసి ఆ రసంతో ఈ పచ్చడి చేస్తాను. ఈ పచ్చడి దేనికోసం ఎందుకు బాగుంటుంది అనుకుంటున్నారు కదా, రైస్కి బాగుంటుందండి. గట్టిగా ఉన్న పచ్చడి కొంచెం వాటర్ వేసి కలుపుకుంటే టిఫిన్కి బాగుంటుంది. రాగి ముద్దలో కంటారా అదృశ్య అదృశ్యం చాలా బాగుంటుంది. ఈ పోపు వేగాక మళ్ళీ మరి మీకు నేను చూపిస్తాను. ఈ పోపు అయితే ఏగిపోయిందండి. మరి నువ్వులు కానీ నువ్వులు నూనె కానీ ఈ శీతాకాలం ఎక్కువగా తీసుకోవడం వల్ల మనం ఒళ్ళు గట్టి పడుతుంది, తగినంత వేడి అందుతుంది, భలే శక్తిని కూడా ఇస్తుందండి. చక్కగా పచ్చిమిర్చి అనేది ఇంత బాగా ఏగిపోతే పచ్చడికి రుచి రెట్టింపు అవుతుందండి. పోపు అయితే ఏగిపోయింది, స్టవ్ అయితే ఆపేస్తున్నాను. ఈ పోపు చల్లారిన తర్వాత మిక్సీ పట్టే విధానం మళ్ళీ మీకు నేను చూపిస్తాను. నెయ్యి కాగిపోయింది కదా, ఎప్పుడు కూడా నెయ్యి కాసినప్పుడు మనం ఇంతకుముందు ఇంకొకసారి కాసుకుని ఉంటాం కదా, ఇంతకుముందు ఒకసారి అదేనండి ఇది. అప్పుడు ఎప్పుడు కూడా ఇప్పుడు కాసిన తర్వాత ఇంతకుముందు కాసిన నెయ్యి ఇందులో ఇలా వేసేసుకోవడం వల్ల అది మళ్ళా తాజాగా మనం చేసినట్టుగా రెడీ అవుతుంది అన్నమాట. చక్కగా కరిగిపోతుంది వేడికి. ఇప్పుడు పాతదనం పోయి కొత్తదనం వస్తుంది అన్నమాట. చక్కగా ఇప్పుడు ఇది ఇలా ఇందులో వేసేయమనుకోండి కరిగిపోతుంది. అప్పుడు మళ్ళీ మనం టీ డొక్కుతో చక్కగా టీ డొక్కు చెమ్మ లేకుండా చూసుకుని, మరి ఇప్పుడు ఎక్కువైంది కదా నెయ్యి, పెద్ద డబ్బాలో పోసుకోవాలన్నమాట. చక్కగా నేను ఎప్పుడు ఇలానే చేస్తానండి. మా అమ్మగారు ఇలా చేసేవారు, అందుకు ఇలా చేస్తాను. చాలామంది నెయ్యి కాసుకునేవారు ఉన్నారు కదా, వారికి కూడా తెలుస్తుందని. పండగ అయితే వస్తుంది కదా, చున్నట్లు అయితే చెయ్యాలి కదా, అందుకేనండి చక్కగా ఈ నెయ్యి అంతా జాగ్రత్త పెడుతూ ఉన్నాను.
ఇదిగోనండి నెయ్యి అయితే చక్కగా ఒక కిలో నెయ్యి వచ్చిందండి. చక్కగా రెండు పట్లు కాసింది. ఇది గేదె పాలు తెచ్చుకుంటాం. కాకిన తర్వాత చల్లారిన తర్వాత తోడేసిన తర్వాత ఆ పెరుగు మీద మేగడ తీసుకుని దాచుకుంటే ఇలానా వెన్న చేసుకోవచ్చు పది రోజులుగా ఇరవై రోజులుగా. అలాంటి నెయ్యి మాత్రమే అదేనండి, పెరుగు మీద తీసిన మేగడ మేగడైతేనే నెయ్యి చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు సంక్రాంతి వస్తుంది కదా, మరి సంక్రాంతి పండగకి సున్నుండలు, రవ్వ సున్నుండలు, అలాగే బియ్యపు లడ్డు, గోధుమ లడ్డు ఎన్ని రకాలు చేస్తాను. అందులోకి నెయ్యి నెంబర్ వన్ ఉండాలి. ఉండాలంటే నేనైతే తయారు చేసుకుంటానండి. ఇలా చేసుకున్నాను కదా, ఇది పండగకి పిండి వంటలు చేసినప్పుడు చూపిస్తాను. ఇప్పుడైతే కొత్తిమీర పచ్చడి చేసే విధానం చూపించేస్తాను. మరి
ఇప్పుడైతే చక్కగా వేయించుకున్న నువ్వులు మిక్సీలో పెట్టాను కదా, దీనికి తగినంత ఉప్పు వేసేసి ఒకసారి ముందు మిక్సీ పట్టి తర్వాత కొత్తిమీర, చింతపండు, చింతకాయలు ఉడికించిన రసం వేసే విధానం చూపిస్తాను. పచ్చి చింతకాయలు చక్కగా కడిగేసి ఉడికించేసానండి. ఇప్పుడు ఈ పులుపుతో ఈ పచ్చడి చేస్తానమాట. చక్కగా ఉడికించేస్తే రసం ఇలా వచ్చేస్తుంది అన్నమాట. అలానే ఈ చింతకాయలు చెక్కి కూడా వేయచ్చు, కానీ నేను ఇలాగా ఇలా రసం అయితే మనకి ఎలాగ లిటిబిట్లాగా నీళ్ళు వేయాలి కదా, దానికి బదులు ఈ పులుపు వేయచ్చు అని. ఏదైనా రుచి ఒకటే. చక్కగా ఇది మళ్ళీ మిక్సీ పట్టేస్తాం. ఇప్పుడైతే చక్కగా మరి బాగా మగ్గించేసుకున్న కొత్తిమీర ఇది రెండు ట్రిప్పుల కింద వేసి మిక్సీ పట్టేస్తాను.
ఇదిగోనండి చక్కగా రెడీ అయిపోయింది. కొత్తిమీర నువ్వు పప్పుతో పచ్చడి చేసేసానండి. చింతకాయ పులుపు వేసాను, అంటే ఎక్కువ పులుపు వేయలేదు, ఎందుకంటే మా వారికి పులుపు తక్కువ కావాలి అంటారు. అందుకని ఇది మన టిఫిన్కి చట్నీకి బాగుంటుంది, అలాగే రైస్లో కూడా బాగుంటుంది. కొంచెం నెయ్యి వేసుకుని రైస్లో తింటే చాలా బాగుంటుందండి. పిల్లలకి ఇలాంటివి పెడితే ఎన్నో పోషకాలు ఉన్నా మనం ఫుడ్ ఇచ్చిన వాళ్ళు అవుతాం కదా. చక్కగా నెయ్యికే కాసేసాను కదా, చల్లారిపోయింది కదా. ఇలాగా శనగపప్పు కానీ కందిపప్పు కానీ వేసి కాయడం వల్ల నెయ్యికి రెట్టింపు రుచి వస్తుందన్నమాట. చక్కగా మరి వడకెట్టేసానండి డబ్బాలోకి, చూసారు కదా. ఇప్పుడు ఇది ఉంది కదా, ఏం చేస్తాము అనుకుంటున్నారా? పప్పు తాలింపులో వేసుకోవచ్చు. పప్పు ఆకుకూర వండుకుంటాం కదా, అందులో కూడా ఇది వేసుకోవచ్చు, వేస్ట్ చేయకూడదు, చాలా బాగుంటుంది. లేదు మనం దోశలు వేసుకుంటే దాని మీద కూడా వేయచ్చు. ఇది అలా చేస్తానండి. పూర్వం అయితే ఇందులో బెల్లం కూర వేసుకుని చక్కగా తినేవారు. ఇప్పుడు అంత స్వీటు ఇది తింటలేదు కదా. నేనైతే దోశల మీద వేస్తానా, లేదంటే పప్పు తాలింపు ఏదన్నా డప్పలం పెడితే తాలింపులో వేస్తే ఆ డప్పలం అనేదన్నా పప్పు అనేదన్నా రెట్టింపు రుచి అవుతుందన్నమాట. చక్కగా చూసారు కదా నువ్వు పప్పు. మరి అలా కొత్తిమీర పచ్చడి ఇలా చేసుకున్నారే అనుకోండి, వారం రోజులేంటి పచ్చడి ఉండేలే కానీ పది రోజులైనా పదిహేను రోజులైనా వస్తుందండి మన వాడకాన్ని బట్టి. ఏమీ కాదు, కావాలన్నప్పుడు కొంచెం చట్నీ కలుపుకోవడమే, ఇంతే. చూసారు కదా, నచ్చిందా మరి? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.